హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Koriti Vlogs. మేమైతే చాలా బాగున్నాము. ఆ, Sankranthi అనగానే అందరికీ ఇంకా గుర్తొచ్చేది పిండి వంటలే కదా. మేమైతే సునుండలు చేసుకున్నాము. సో సునుండలకి కావాల్సిన బెల్లం తీసుకున్నాము. నేను ఇక్కడ వీడియో తీయడం మర్చిపోయాను ఈ పిండి ఎలా చేశారో, అందుకని ఇక్కడ మినపగుళ్ళు, మినపప్పు, కొంచెం బియ్యం కలిపి పిండి పిండి మర పట్టించాము. ఇంకా పట్టించింది మీకు చూపిస్తున్నాను. ఇలా ఈ టెక్స్చర్లో పట్టించుకుంటే సరిపోయింది. ఇంకా తర్వాత నెయ్యి కావాలి, ఎందుకంటే ఇంకా మొత్తం మనం సున్నుండలు నెయ్యితోనే చుట్టుతాం కాబట్టి. ఇంకా తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నామనంటే ఈ బెల్లం తరు తురుముకున్నాం కదా, సో ఈ మొత్తం అంతా మిక్సీ వేస్తున్నాము. మిక్సీ వేస్తే కొంచెం మొత్తం అంతా ఈవెన్గా మిక్స్ అవుతుంది అని చెప్పేసి. సో ఉన్న పిండిని ఆ బెల్లంని మిక్సీ వేస్తున్నాము. మిక్సీ వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. మా మమ్మీ అయితే చాలా చాలా బాగా చేస్తారు సున్నుండలు. మా ఫ్రెండ్స్ కూడా చాలా ఫ్యాన్స్ ఉన్నారు ఈ సున్నుండలకి. సో డెఫినెట్లీ ట్రై చేయండి. సో ఇంకా ఇలా మిక్స్ చేసేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవడమే. మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం ఒక కొంచెం ఒక టెక్స్చర్లో అంటే కొంచెం బరకగా చేసుకోవాలి. సో ఇక్కడ నేను అది కూడా చూపిస్తున్నాను చూడండి. కొంచెం బరకగా చేసుకుంటే మనకి సున్నుండలు చుట్టుకున్నప్పుడు కూడా సేమ్ అదే అలా వస్తుంది. ఇక్కడ చెక్ చేస్తున్నాము ఏమన్నా బెల్లం ముక్కలు ఏమన్నా మిగిలిపోయాయేమో మళ్ళీ చేయొచ్చు అని చెప్పి. సో ఈ టెక్స్చర్లో అయితే ఉండాలి. ఇంకా అయిపోయిన తర్వాత మనము నెయ్యి తీసుకున్నాం కదా, సో దాన్ని కొంచెం కొంచెం వేడి చేసుకొని మంచిగా సున్నుండలు చుట్టేసుకుంటే అయిపోతుంది. సున్నుండలు రెడీ. చాలా ఈజీ ఈజీ ప్రాసెస్ కదా. మీరు కూడా అయితే తప్పకుండా ట్రై చేయండి. చాలా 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 బాగుంటాయి సున్నుండలు. నాకు చాలా ఇష్టం సున్నుండలు. స్వీట్స్ తెలుసు కదా మీ అందరికీ, స్వీట్స్ నాకు చాలా ఇష్టమని. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్స్ చేయండి. వీడియో నచ్చితే please do like, share and subscribe. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా లైక్స్ కొట్టుకుని వెళ్ళిపోతున్నారు. So please do support and share my channel. Thank you. ఇంకా పిండి వంటలు రిలేటెడ్ వీడియోస్ చాలా రాబోతున్నాయి. So stay tuned guys. Bye bye.